Hi friends, welcome to bmfuntastic. ఈరోజు మనం పుట్ట తేనెను ఎలా స్టోర్ చేయాలి, ఎలా కాయాలి అనేది తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోని కొన్ని వాటర్ పోసుకోవాలి. దాంట్లోని తేనెకి సరిపడా చిన్న గిన్నెను పెట్టుకోవాలి. ఈ గిన్నెలోనే మనం తీసుకున్న తేనెనంతా కూడా వేసి మరిగించాలి. ఇలా చేయడం ద్వారా మాత్రమే తేనెలోని విటమిన్స్ అన్నీ కూడా పదిలంగా ఉంటాయండి. వాటర్లో గిన్నె పెట్టుకోకుండా డైరెక్ట్గానే గిన్నెలో వేడి చేసుకోవచ్చు. కానీ అందులోని విటమిన్స్ పోవడంతో పాటు అవి కొంచెం మంట ఎక్కువైనా కూడా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా చేస్తే తేనె ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది, అందులోని టేస్ట్ కూడా బాగుంటుంది.
కాగితే.
ఇప్పుడే బాయిల్ అవుతుంది. మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా ఇంకో నలుగురికి ఫార్వర్డ్ అవుతుంది. మనం చేసే ప్రతి వీడియో కూడా ఫన్కి సంబంధించింది. అందరినీ ఎంటర్టైన్ చేయడం మాత్రమే నా ఉద్దేశం అండి. ప్లీజ్ మీరైతే లైక్ కొట్టండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తేనె అయితే బాయిల్ అయిపోయిందండి. వేడి చేస్తే మాత్రమే ఇలా ఈజీగా వడకట్టుకోవచ్చు, లేదంటే వడకట్టడం చాలా కష్టమవుతుందండి. తేనెలు మూడు రకాలుగా ఉంటాయి: చిట్టి తేనె, పుట్ట తేనె, కొండ తేనె. ఇదైతే పుట్ట తేనె అండి. చాలా విటమిన్లు ఉంటాయండి ఈ పుట్ట తేనెలోని. వడకట్టేసుకున్నామండి. గాజు పాత్రలో అయితే ఇంకా మంచిది. మనకైతే గాజు పాత్ర అవైలబుల్లో లేదు కాబట్టి నేను స్టీల్ గిన్నెలో తీసుకున్నాను. టేస్ట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి, ఇది పుట్ట తేనె కాబట్టి. నేనైతే ఎప్పుడైనా చిట్టి తేనె, కొండ తేనె టేస్ట్ చేశాను, కానీ పుట్ట తేనె మాత్రం టేస్ట్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం. మరొక వీడియోలో కలుద్దామండి. Bye bye.